హలో అండి, బ్లూ మాక్టైల్ డ్రింక్ని తయారు చేస్తున్నాను. మన ఇంట్లో ఈ బ్లూ మాక్టైల్ ఒకటి ఉంటే సరిపోతుందండి. ఎప్పుడైనా సరే చాలా ఈజీగా 5-5 నిమిషాలు డ్రింక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం అయితే ముందుగా 2 నిమ్మకాయలు, కొంచెం పుదీనా తీసుకొని పుదీనాని ఇలా ఆకులు మొత్తం అన్ని తుంచేసుకోవాలండి. ఈ బ్లూ మాక్టైల్ అన్నది మనకి ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ మనకి దొరుకుతుందండి. ఈ విధంగా మనం ఆకులన్నీ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని ఇలా సన్నంగా చక్రాలా కట్ చేసుకోవాలి. గ్లాసులకి డెకరేషన్కి అయితే ఇలా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని అది కూడా పక్కన పెట్టేసుకొని ఇంకొక నిమ్మకాయని తీసుకొని ఇలాగ చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో దంచుకునేది ఉంటుంది కదండి, దాంట్లో వేసుకొని ఇలాగ క్రష్ చేసుకోవాలి లైట్గాను. ఈ విధంగా క్రష్ చేసిన తర్వాత పుదీనా కూడా వేసుకొని మరొకసారి క్రష్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్లాసుల్లోకి ఒక్కొక్క స్పూన్ని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బ్లూ మాక్టైల్ కూడా దాని క్యాప్ ఉంటుందండి, ఒక్కొక్క క్యాప్ని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత స్ప్రైట్ అయితే గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేస్తున్నానండి నేనైతే. మీరు కావాలంటే ఐస్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. మనకి స్ప్రైట్లోని స్వీట్ ఉంటుంది, అలాగే బ్లూ మాక్టైల్లో కూడా స్వీట్ ఉంటుందండి. అందుకే నేనైతే షుగర్ యాడ్ చేయలేదు. మీకు స్వీట్ సరిపోతే ఇంకా షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇవి బాగా కలిపేసుకుంటే బ్లూ మాక్టైల్ డ్రింక్ అయితే తయారైపోతుందండి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.